కుటుంబ కలహాల నేపథ్యంలో భార్యను దారుణంగా హత్య చేసిన భర్తను అరెస్టు చేశారు పోలీసులు. నిందితుని నుండి కత్తి, బైక్ స్వాధీనం చేసుకున్నట్లు పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ తెలిపారు. ఈ మేరకు మంగళవారం గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హత్యకు సంబంధించిన వివరాలను డీసీపీ వెల్లడించారు. డీసీపీ కథనం మేరకు రామగిరి మండలం పన్నూరు గ్రామానికి చెందిన కృపాకర్ గత పదమూడేళ్ల క్రితం పూసాల రమాదేవిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. గత ఏడాది నుంచి భార్యాభర్తల మధ్య కుటుంబ కలహాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ నెల పద్నాలుగున పన్నూరు సమీపంలోని వకీల్పల్లి ప్లాట్ల వద్ద ఉన్న తన ఇంటికి వచ్చిన భార్య రమాదేవికి కృపాకర్కు మధ్య గొడవ జరిగింది. ఈ క్రమంలో తీవ్ర ఆగ్రహానికి గురైన కృపాకర్ కత్తితో విచక్షణారహితంగా తన భార్యపై దాడి చేసి చంపాడు. ఈ సంఘటనలో భర్త కృపాకర్ను అరెస్టు చేయగా అత్తమామలు పరారీలో ఉన్నట్లు డీసీపీ తెలిపారు.
గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలో రామగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో పన్నూరు గ్రామ పంచాయతీ వకీల్పల్లి ప్లాట్స్లో ఆదివారం రోజు సుమారుగా మూడు గంటల సమయంలో పూసల రమాదేవి అలియాస్ ప్రశాంతి హత్య జరిగింది. దానికి సంబంధించి మనకు పోలీస్ స్టేషన్కు పిటిషన్ రావడం జరిగింది. ఎవరైతే మృతురాలు ఉన్నారో మృతురాలు వాళ్ళ తల్లి మేడి కమల ఎస్సీ నేత కానీ ఆమె ఫిర్యాదు మేరకు చనిపోయిన రమాదేవి అలియాస్ ప్రశాంతి వాళ్ళ భర్త అత్తమామల పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది మర్డర్ కేసుతో పాటుగా గృహహింస, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారంగా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా క్లూస్ టీమ్ విజిట్ చేసి సాక్ష్యాధారాలన్నీ సేకరించడం జరిగింది. దీంట్లో విట్నెస్లను, ఐ విట్నెస్లను అందరినీ కూడా ఎగ్జామిన్ చేయడం జరిగింది. మర్డర్ చేసినటువంటి భర్త నిన్న సాయంత్రం మూసిపి టు కమాన్ ఏరియా బద్నాపూర్ దగ్గర పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. దీంట్లో డిసీజ్డ్ యొక్క అత్తమామలు ఒకరు పరారులో ఉన్నారు. ఇతన్ని విచారించిన విచారణ చేసినప్పుడు ఇతని పేరు పూసల కృపాకర్ అలియాస్ ప్రభాకర్. వీళ్ళది జైపూర్, మంచిర్యాల జిల్లా. ప్రస్తుతం వకీల్పల్లి ప్లాట్స్లో ఉంటున్నారు. ఇతను పదమూడు సంవత్సరాల క్రితం లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. లవ్ మ్యారేజ్ చేసుకున్నాక అప్పుడు బాగానే ఉన్నారు. కానీ ఒక వన్ ఇయర్ నుంచి వీళ్ళ మధ్య గొడవలు ఎక్కువైనాయి. గొడవలు ఎక్కువ అవడం వలన వీళ్ళు ప్రస్తుతానికి వేరువేరుగా ఉంటున్నారు. అయితే ఆదివారం రోజు ఇతని భార్య వీళ్ళ ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన సందర్భంలో మళ్ళీ వాళ్ళ మధ్య గొడవ జరిగింది. ఆ గొడవ జరిగిన సందర్భంలో ఒక కత్తి తీసుకొని ఆమె తలపైన, మెడపైన, ఇంకా ఇతర భాగాల పైన విచక్షణ రహితంగా ఇతను దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ఆమె మరణించడం జరిగింది.